విశ్వనాథం అయితే తన కూతురిని తీసుకొని వాళ్ళ అత్తింటికి వస్తాడు. ఇక సత్య రాగానే అది చూసి దేవమ్మ అయితే ఏంటమ్మా వచ్చింది మహారాణి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, ఎవరో బకరాగాడు తెచ్చి నా కొడుక్కి తనకి కలిపాడు, ఆ బకరాగాడు వల్ల ఇప్పుడు తనతో పెళ్లి జరిగింది అని చెప్పి మహాదేవయ్య దేవమ్మ దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా సత్యతో పెళ్లి జరిగిందని చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక వాళ్ళు అలా అంటూ ఉండగా ఇంతలో విశ్వనాథం అయితే ఇలా అంటూ ఉంటాడు, మా నా కూతురు అలాంటిది కాదు, నా కూతురు ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి మహాదేవయ్య అయితే అయితే నీ కూతురు ఏ తప్పు చేయలేదు అంటే ఆ కాళీగాడిని వచ్చి నిజం చెప్పమను అని చెప్పి మహాదేవయ్య అంటూ ఉంటాడు. అది విని సత్య అయితే నాన్న నువ్వు ఇక్కడ ఎవరితో మాట పడవలసిన అవసరం లేదు, నేను ఇంట్లో ఉండాలో వద్దో నిర్ణయించాల్సింది క్రిష్ మాత్రమే, క్రిషే చెప్తాడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మహాదేవయ్య అయితే నేను అన్న మాటలు చాలువా, ఇంకా నా కొడుకుతో కూడా అనిపించుకుంటావా, రే చిన్న రారా అని చెప్పి మహాదేవయ్య అయితే క్రిష్ని పిలుస్తూ ఉంటాడు. ఇక క్రిష్ అయితే పైనుండి దిగి అలా వస్తూ ఉంటాడు. అది చూసి సత్య అయితే ఏమండి మీరైనా సరే నన్ను అర్థం చేసుకోవాలి, మీరే నన్ను అర్థం చేసుకొని ఇంట్లోకి తీసుకువెళ్ళాలి అని చెప్పి తనైతే అంటూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే అక్కడ ఉన్న సత్య అలాగే వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా అలా సైలెంట్గా ఉండిపోతాడు. క్రిష్ అయితే బాధపడుతూ ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి, సత్యని లోపలికి తీసుకురావాలా వద్దా అని చెప్పి క్రిష్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సత్య మాత్రం మీరు నన్ను నమ్ముతున్నారని నేను అనుకుంటున్నాను, మీరు నన్ను లోపలికి తీసుకువెళ్తారా లేదా అని చెప్పి సత్య అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.